రెండు మూడు గంటలు తిరగలేం కదా ఊరు చుట్టూ.
తిరగలేం కదా.
రెండు వేలు పెడితే మేము కడతాం కదా, గవర్నమెంట్ తో మాట్లాడుకుంటాం.
టూ అవర్స్ టూ అవర్స్ నుంచి తిరుగుతున్నాను నేను.
ఇప్పుడు ఎవడో ఒకడు తాగాడని చెప్పేసి దానికోసం నామా పీపుల్ ఆపడం కరెక్టా?
కూర్చోండి, మా సార్ నెంబర్ ఇస్తా, మాట్లాడండి.
ఇవ్వండి, ఓకే ఇవ్వండి, మాట్లాడతాం.
ఇప్పుడే నేను వెయిట్ చేయను. నాకు ఫైవ్ మినిట్స్ లో నాకు రిజల్ట్ రావాలి. నాకు వీడి పార్ నాకు ఫైవ్ మినిట్స్ లో
ఏ ప్రసాద్,
సార్, హోటల్ ఉన్నాయి, హోటల్ ఏమని
రేట్ చూపించండి.
అన్న మొత్తం నాన్ వెజ్ హోటల్స్ అన్న ఒకటి.
రండి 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 రండి.
మేడం, మీరు డ్యూటీస్ పెట్టి రావాలా మేడం?
మరి మరి మా కోడలు పిల్లల ఆకలి కదా.
మ- మరి ప్రజల కోసం కాదా ఇంపార్టెంట్? ప్రజలే కదా మీకు ఇంపార్టెంట్. మీరు చేస్తాం ప్రజల కోసమే కదన్నా.
సరే సార్, కూర్చోండి, మీరు కూర్చోండి, మా సార్ నెంబర్ ఇస్తా, మాట్లాడండి.
ఇప్పుడు చేసేవాడిని, ఇప్పుడే నేను మాట్లాడతాను, మీ నెంబర్ నుంచే చేసేవాడిని.
మీరు మాట్లాడండి.
ఎందుకు నేను చేసేయడం ఎందుకు?
వాళ్ళు ఒక్కరే పంపించేసాను ఫోన్.
నేను ఒక్క రిక్వెస్ట్ చేశా.
ఆ, ఉంటే ఒకటి మేము మాట్లాడుకుంటాం కదా. వాళ్ళు ఎవరిని అడిగితే ఓకే మేము ఫైన్ కడతాం కదా అవసరమైతే.
సరే సార్, మా సార్
ఏ మొన్న ఎయిటీ పర్సెంట్ డిస్కౌంట్లు వాళ్ళు ఎవరికో ఇస్తే సరిపోలేదా?
ఓకే సార్, ఓకే, వస్తుంది సారే వస్తుంది.
వెళ్తున్నాను సార్. మ్యాప్స్ లో నాకు టోల్స్ లేకుండా చూపించట్లేదు సార్.
ఎక్కడ పోతున్నామా మీరు?
పెట్టినండి బాచుపల్లి.
ఎక్కడ పోతున్నారు? బాచుపల్లి పోవాలి, ఓకేనా?
టోల్స్ లేని రూట్ రావట్లేదు మ్యాప్స్.
ఓకే, చెప్తా,
టూ అవర్స్ నుంచి ఏడుస్తున్నారు.
మాట్లాడుతున్నాం కదా. బాచుపల్లి పోవాలంటే ఒక విషయమ్మా, ఫస్ట్ బోయినపల్లి వెళ్ళాలి, ఓకేనా? సిటీ రోడ్స్ దారి ఉంది మీకు.
ఆల్రెడీ ఆల్రెడీ టూ అవర్స్ నుంచి తిరుగుతా ఉన్నాము.
అవన్నీ చెప్పకండి ఇక్కడ. అది ఇప్పుడు మీరు సొల్యూషన్ అడిగారు, చెప్తున్నాము. మరి తిప్పి
సొల్యూషన్ కాదు సార్, టూ అవర్స్ నుంచి తిరుగుతున్నాను.
బస్సులు అన్నింటినీ పంపిస్తున్నారు.
అవునమ్మా, ఇప్పుడు మిమ్మల్ని మీరు నా- మీరు నన్ను అడ్రస్ అడిగారు, చెప్తున్నాను, ఓకేనా?
మిల్క్ ఇడ్లీ కావాలి నాకు. చెప్పండి.
మీరు భయ ఇది చెప్పిన వెంటనే కాండి, బోయినపల్లి పోండి, బోయినపల్లి నుంచి బాచుపల్లి మీరు కొట్టండి, లొకేషన్ వస్తుంది. ఇక్కడ నుంచి వెళ్తే రా. ఇది లేదు నాన్న, ఏం లేదు, క్లోజ్ ఏం లేదు, ఓకేనా? వెళ్ళండి, వెళ్ళండి.